ఓం శ్రీకృష్ణ. చిరునవ్వుకు ఖర్చు లేదు, దాని విలువ అమూల్యమైనది. చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాలనే ఇస్తాయి. సమాజానికి ఉపయోగపడేటట్లు నీ జీవితాన్ని మలుచుకో. మనిషి పరిపూర్ణత తత్వం సంపదతో కాదు, స్వభావంతో తెలుస్తుంది. ఉత్తములు ఏ పరిస్థితిలో ఉన్నా ప్రకాశిస్తూనే ఉంటారు. కపటిని గౌరవించకు, కపటానికి తల వంచకు, కపటంతో అసలు జీవించకు. మంచి పనులు చేయడం కంటే చేస్తున్నట్లు నటించటమే చాలా కష్టమైన పని. ఇతరుల మేలు మేలు కోరి చేసే పనులకు సార్థకత ఉంటుంది. జీవితం నిరాడంబరంగా, ఆశయాలు ఉన్నతంగా ఉండాలి. అభిప్రాయాలను మార్చుకోని వ్యక్తి తనను తాను పరివర్తన చేసుకోలేడు. దానం చెయ్యాలంటే ధనమొక్కటే కాదు, దానం చేసే గుణం కూడా ఉండాలి అన్నది నిజం.